Hi friends, welcome back to our channel. So ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి పచ్చి పులుసు అనమాట. అదేంటి పచ్చి పులుసు కూడా తెలియని వాళ్ళు ఉంటారా, అది కూడా వీడియో చేయాలా అని అనుకుంటున్నారా? చేయాల్సిందే. ఎందుకంటే పచ్చి పులుసు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారనమాట. సో నేనేం ఎలా చేస్తున్నానో చూద్దురండి.
వివాహ భోజనంబు.
సో ఫస్ట్ అయితే చింతపండు తీసుకొని వాటర్లో మంచిగా నానబెట్టేసుకోవాలి. అది నానేలోపు మనం ఒక చిన్న చేద్దాం. పెంక పెట్టుకోవాలి. స్టవ్ పైన పెంక పెట్టుకొని దానిపైన ఒక 2 పచ్చిమిర్చి అండ్ ఒక 4-5 వెల్లుల్లిపాయలు కొంచెం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అవన్నీ కూడా గిన్నెలో వేసుకొని కొంచెం కచ్చా పచ్చగా అన్నట్టుగా స్మాష్ చేసుకోండి. ఒకవేళ అలా స్మాష్ అవ్వకపోతే చిన్న చిన్నగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు, లేదంటే చేయితో కూడా ఇలా నలుపుకోవచ్చు. అలా అయిన తర్వాత దాంట్లో ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు వేసి చేయితో ఇలా మంచిగా కలిపేసుకోండి. ఆ ఉల్లిపాయ వాటర్ అంతా కూడా వచ్చేదాకా అవన్నీ కలిసేదాకా కలుపుకొని ఆ తర్వాత మనం ఏదైతే నానబెట్టుకున్నామో చింతపండు, ఆ చింతపండు రసాన్ని తీసి దీంట్లో వేసేసుకోండి. తర్వాత కొంచెం షుగర్, లైట్గా షుగర్ వేసి పులుపుకి తగ్గట్టుగా సాల్ట్ వేసేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత కడాయి పెట్టి దాంట్లో ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. నార్మల్గా ఫ్రై చేయకండి, ఎక్కువగా ఫ్రై చేయాలి. ఏంది మన ఎండుమిర్చి కొంచెం రెడ్గా అయ్యేంత వరకు, సారీ కొంచెం బ్లాక్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోండి. తర్వాత దాన్ని మనం కలిపి పెట్టుకున్న చింతపండు రసం, పచ్చి పులుసు అదే ఉంది కదా, దాంట్లో వేసేసి కొంచెం అలా కలిపేసుకోండి. అంతే, చాలా సింపుల్. టేస్ట్ అయితే బాగుంటుంది. అండ్ ఈ పచ్చి పులుసుని ముద్దపప్పులో పెట్టుకొని వేసుకొని తింటే, పక్కనే అప్పడం పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ముద్దపప్పులోనే కాదు, ఏదైనా ఫ్రై లాగా చేసుకున్న కర్రీస్లోకి పచ్చి పులుసు చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి.